ఇలా మన మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక్క మామిడికాయ కోసేసి పప్పుచారు పెట్టేద్దామండి. చూసారా, కాయ కోసేసాను. ఇప్పుడు పప్పుచారు పెడదాం దీంతో, ఓకేనా? ఉడికిపోయింది కదా, ఇది ఇట్లా ఇలా మెదిపేసుకోవాలి. మామిడికాయలు కలర్ కూడా వచ్చేస్తున్నాయండి, కానీ పులుపు మాత్రం చాలా పులుపు ఉంటుంది. ఓకే, ఇలా మెదిపేసుకుని ఇది పక్క పెట్టేద్దామండి. ఇప్పుడు పప్పు ఉడకపెడదాం. చూడండి, మెత్తగా అయిపోయింది కదా, భలే ఉడికిపోయింది. తీసుకున్నామండి. ఇదే కుక్కర్లో ఉడకపెట్టేద్దాం. పప్పుచారుకి పప్పు చాలన్నమాట కదండి. ఇప్పుడు మళ్ళీ కొన్ని నీళ్ళు వేసి ఒక 3 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టేద్దామండి ఇదే కుక్కర్లో. 20 రూపాయలకి ఎన్ని కాయలు ఇచ్చారో. ఇది చాలా లేతగా ఉన్నాయి, ఫ్రై చేద్దాం, సూపర్ ఉంటుంది అనమాట ఫ్రై. ఎన్ని కాయలు చేయనండి, చూడండి చాలా లేత కాయలు అనమాట. భలే ఉన్నాయండి. ఇది కదండి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఇలా మెత్తగా మెదపాలన్నమాట. స్టవ్ మీద కదా టిక్కు టిక్కుమంటుంది. నేను మెదిపేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేస్తాను, ఓకేనా? అంతా ఇలా మెదిపేసిన తర్వాత మనం మెదిపాం కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా వాటర్ వేసుకుందాం. సరిపోతుందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, క్యారెట్ ఉన్నాయి నా దగ్గర, ఇవి వేస్తున్నాను అనమాట. పప్పుచారులో బాగుంటుంది. ఇవి ఉడకబెట్టాలన్నమాట అండి కాసేపు. ఓకే, కొద్దిగా కారం ఇప్పుడు చూసేసుకుందామండి, తర్వాత సరిపోకపోతే. మామిడికాయ గుజ్జు అయితే ఇలాగా మెదిపేసి పక్కన పెట్టాను. ముక్కలు ఉడికిన తర్వాత ఇది వేద్దాం అనమాట అండి. అప్పుడు పోపు పెట్టేద్దాం.
వేపేటప్పుడు ఇలాగ పెరుగు వేసుకుంటే జిగురు ఉండదన్నమాట. అందుకే నేను పెరుగు వేస్తున్నాను. ఉప్పు వేయకండి, ఉప్పు లాస్ట్లో వేయాలి. పెరుగు వేసుకోవాలన్నమాట. పెరుగు వేసుకున్నప్పుడు మనకి జిగురు అస్సలు ఉండదు. ఇది ఒక చిట్కా అనమాట, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనా? ఓకే అండి, thank you. Sir మరిగిపోయింది కదా, బెండకాయ ముక్క క్యారెట్ ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ చింతపండు బదులు మామిడికాయ పేస్ట్ వేసేద్దామండి. జీలకర్ర అయితే వేద్దామండి. కొంచెం జీలకర్ర వేద్దాం, కరివేపాకు. సరే, పప్పుచారు అయితే మరిగిపోతుంది కదా. ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేద్దాము. బెండకాయ అన్నీ ఉడికిపోయినాయి కదండి. నేను పప్పుచారులో పప్పు ఇలా వేస్తానన్నమాట. కందిపప్పు, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మరిగిపోతుంది కదా, ఇప్పుడు పోపు పెట్టేద్దాం. వేసాను కదా, పెరిగేస్తే జిగురు ఉండదన్నమాట బెండకాయ. ఇది ఒక చిట్కా. ఉప్పు వేయొద్దు, ఉప్పు వేయకుండా పెరిగేసి వేపుకున్నాం అనుకోండి అస్సలు జిగురు ఉండదు. అప్పుడు లాస్ట్లో మనం ఉప్పు కారం పసుపు వేసేసాను. నూనె అయితే కాగింది కదండి. ఇప్పుడు వెల్లుల్లి వేసేద్దాం. జీలకర్ర, ఎండుమిరపకాయ కూడా పడిపోయింది, మాడిపోతుంది. ఆవాలు, కొద్దిగా మెంతులు. ఇవి వేగేటప్పుడు ఇవి వేసాను. చిన్న ముగుడైతే పోపులకి భలే ఉందండి, సూపర్ ఉంది. పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఈ పప్పుచారులు వేసేద్దాం.
చారు రెడీ అయిపోయింది. మ్యాంగోతో చేసిన పప్పుచారు అనమాట. చింతపండు వేయకుండా. చింతపండు ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా ఈ మధ్యకాలంలో. మామిడికాయలు ఉన్నంతసేపు మనం మామిడికాయతోటే పప్పుచారు పెట్టుకుందాం. చారు కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బాగుందనుకున్నారు, గుమగుమలాడిపోతుంది అనమాట పప్పుచారు. Thank you అండి అందరికీ. కారం వేసుకుందామండి. నేను పోపు వేయకుండా ఇలా కూడా చేస్తాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంటుంది ఫ్రై. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేద్దాం. ఎంటూ ఉండదండి ఇలా బెండకాయ వేపుడు చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. పోపులు ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగా కలుస్తుంది అనమాట ఈ వేపుడి. ఇది చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా బాగుంటుంది. పప్పుచారు కాంబినేషన్ సూపర్ అనమాట.